హెడ్ పోస్ట్ ఆఫీస్ సర్కిల్లో నిత్యము ఏదో ఒక ఇబ్బంది. అక్కడ దాదాపు చాలా కాలం నుండి కూడా ఆ ప్రాంతంలో ఒక గుంత ఉండడము, మరి ఈరోజు ఇంత బిజీ సెంటర్లో ఈ సిచ్యువేషను, మరి వ్యాపారస్తులకు పాదచారులు కూడా వెళ్ళలేని పరిస్థితి. మరి ఇలాంటి సిచ్యువేషను వరంగల్ నగరంలో ఈ హెడ్ పోస్ట్ ఆఫీస్ సర్కిల్లో ఉండడము, ఈ జంక్షన్లో కూడా మరి ఇంత బిజీ సెంటర్లో ఇలా ఉండడము, దీని ద్వారా బాటసారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి సంబంధిత శాఖాధికారులు తొందరగా వారి యొక్క సేవలను అందించి బాటసారులకు ఇబ్బంది కలగకుండా ఉండాలని కోరుకుంటున్నారు.